హ్మ్.
నానా పిల్లలకి సగం సగం ఓట్లు ఉన్నాయి కదా నానా?
మా ఎట్లుంటాయి మా?
ఉన్నాయి నాన్న, కాల్సిన ఫోన్ చేసి కలిసినాడు ఉన్నాయి.
అంతే.
నాకు సగము అన్నకు సగం వేస్తే ఒక్క ఓటు అవుతుంది అంటారు.
ఏమని? ఎవరు చెప్పినారు?
సతీష్ అన్న చెప్పినాడు.
అవునా? ఎట్లేస్తారంట?
ఏమో చెప్పినారు ఇప్పుడు ఫాస్ట్ బో అందరు వేయించుకున్నారు అన్నారు.
హ్మ్. మరి ఓటే అవునా? ఆ! మరి ఓటేద్దామా?
చేద్దాము.
ఆ! ఆ! ఎందుకు ఓటెందుకేయల్లా?
ఏమో ఎందుకో వేయాలి, ఎందుకు ఎలక్షన్స్ కదా నాన్న చెప్పినారు నాన్న,
అవునా ఓటు? ఏమని?
చెప్పినారు పిల్లల కోట్లు ఉన్నాయి పోండి అని.
ఏమని జెప్పినారు? హుహు. మరి మరి ఎవరికేస్తావు ఓటు మరి?
జగన్కి.
ఎందుకు?
నాన్న జగన్ నాకు ఇష్టం నాన్న, డబ్బులు అందరికీ సాయం చేస్తాడు, అట్లా ఇల్లులు కట్టించుకుంటా అట్లా సాయం చేస్తాడు.
ఎందు ఎన్ ఇప్పుడు ఇష్టం అంటే ఎందుకు ఇష్టం అనేది చెప్పాల. ఆ!
ఈ టైప్
ఆ! ఎ ఎవరెవరికి జేసినారు? మళ్ళీ మీకేమన్నా జేసినారా?
చేసినారు.
ఏం జేసినారు?
స్కూలు స్కూల్ తెరిచినారు, స్కూల్లో వాళ్ళ ఫీజులు తగ్గిస్తారు జగన్ గెలిస్తే ఇప్పుడు ఇట్లా.
ఆ! హ్మ్. హ్మ్. దానికోసం నువ్వు జగన్‌కి ఓటేయాలనుకుంటున్నావా? ఎవరన్నా చెప్పినారా నీకు జ జగన్‌కి ఓటేయమని? హ్మ్.
నాన్న నాకు తెలుసు నాన్న, జగన్ నాకు ఇష్టం అండి నాన్న.
ఎందుకుమా? అదే ఎందుకిష్టం? ఇప్పుడు ఇష్టం అంటే ఏదో ఒకటి ఇష్టం ఉండాలి గదా!
అందరు సాయం చేస్తారు, అందరికీ సాయం చేస్తారు, అందుకు నాకు ఇష్టం.
హ్మ్. హుహుహుహుహు.
ఎవరికంటే వాళ్ళు పేదవాళ్ళు అయినా రెడ్డిస్ అయినా కాకుండా అయినా అందరికీ సాయం చేస్తారు.
హ్మ్. అందరికి సహాయం చేస్తున్నాడు. డబ్బులు సహాయం చేస్తున్నాడా? ఆ!
తాత వాళ్ళకి పింఛను ఇస్తారు, ఇట్లా వాలంటీర్స్కి డబ్బులు ఇస్తారు.
ఆ! ఇప్పుడు హ్మ్. ఆహాహాహా! అందుకోసం నీకు జగన్ అంటే ఇష్టం. హ్మ్.